Welcome to SAS TV. నేను మీ అభిత్ హుసేన్. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య అంటూ వినాయక స్వామి పూజలు అందుకునేందుకు సిద్ధమయ్యారు. వినాయక ప్రతిమలు నెల్లూరులో వినాయక చవితికి సిద్ధమవుతున్నాయి. ప్రధానంగా మనం ఉండేటువంటి ఏరియా తీసుకుంటే హర్నాథపురం నుంచి నారాయణ హాస్పిటల్ అంటే ధనలక్ష్మీపురంకి పోయేటువంటి మార్గ మధ్యలో ఆ బ్రిడ్జ్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఈ బ్రిడ్జ్కి పక్కనే ఉంటుందన్నమాట. వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ వినాయక స్వామి విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎలాంటి విగ్రహాలు ఉన్నాయి, ఏంటి, ఈ వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం రండి.
There lies the lion in the dark.
Vinayaka Chavithi వస్తుందంటే అందరికి కూడా ఒక సంబరం. కులమతాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునేటువంటి పండుగల్లో వినాయక చవితి ఒకటి. అటువంటి వినాయక చవితి నేపథ్యంలో గణనాథులు పూజలు అందుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. మనమైతే ఇప్పుడు నెల్లూరు నారాయణ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో హాస్పిటల్కి పోయేటువంటి మార్గం మధ్యలో బ్రిడ్జ్ తర్వాత షాప్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నాం అనమాట. ఇక్కడ ఉండేటువంటి సిబ్బందితో మాట్లాడదాం, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఈ వివరాలు తెలుసుకుందాం. కిధర్ సే ఆప్ లోగ్?
राजस्थान राजस्थान राजस्थान।
రాజస్థాన్. कितने आदमी है पूरे?
हमारे 50 आदमी होगा।
50 आदमी।
हाँ,
कौन से कौन से सेंटर्स पे है आप लोग?
हमारा सिरोही, सिरोही राजस्थान, सिरोही।
రాజస్థాన్. సో రాజస్థాన్ చిరోయి నుంచి వచ్చారు. సుమారుగా 50 మంది వచ్చారట. మరి నెల్లూరు మే కౌన్ సే కౌన్ సే ఏరియాస్ పే షాప్స్ है आपके?
हमारा यही एरिया का, यही एरिया।
यही एरिया। ये शॉप पे 50 आदमी काम करते हैं।
हाँ, 50 आदमी।
సో ఈ ఒక్క అంగట్లోనే 50 మంది వీళ్ళందరూ కూడా వర్క్ చేస్తూ ఉన్నారట. 50 మంది వర్కర్స్. ఇక్కడ మనకు చూసినట్లయితే రకరకాల వినాయకులు అయితే ఉన్నారు. కిత్నా టైం లగేగా ఏక్ బనానే మే?
एक हमारे को 4 महीना हो गया बनाते बनाते।
4 महीने हो गया।
हाँ, 4 महीने दिन रात बनाते रहते।
दिन रात बनाते ही रहते, दूसरा काम नहीं,
हाँ, दिन रात, दूसरा काम नहीं, गणपति लास्ट।
गणपति बनाने।
हाँ हाँ,
సో వినాయక చవితి సందర్భంగా 4 నెలల ముందు నుంచే ఈ పని అయితే ప్రారంభిస్తారు. మొత్తంగా కూడా 50 మంది కలిసి ఈ పనిని చేస్తూ ఉంటారనమాట.
हमारा धंधा में इतने ज़्यादा पूरा
ఇదే తమకు జీవనాధారం, మరొకటి లేదు. సో 4 నెలల నుంచి కూడా మేము ఇదే పని చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఇస్మే ఆద్మీ కిత్నా ఏక్ ఏక్ బొమ్మ బనానే మే
एक बोमा में गुड़ी बनाने में 10-10 आदमी लगते हैं। गुड़ी 10 आदमी बनाने में लगते हैं।
10 ఆద్మీ ఏక్ బొమ్మ మే క్యా క్యా करते 10 आदमी को वेराइटी वेराइटीज वर्क।
हाँ, एक बोमा में चेतुल अलग बनाते, दर अलग बनाते, पूरा बॉडी अलग बनाते, एक एक आदमी वेरे वेरे काम करते।
ओके, उसके बाद में पेंटर्स कितने आते हैं?
ओके। पेंटिंग में फिर डिस्टेम्बर आता, इसका पॉलिश होता, पॉलिश होने के बाद में कलर लगाते। हाँ, कलर फिर आंख बनाते, गोल्ड कलर है, चमकी है, वो वेरे वेरे कलर का चमकी बना के दे देते।
ये पूरा अलग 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 आदमी होता।
अलग अलग आदमी, अलग अलग आदमी।
సో మొత్తంగా ఒక్క బొమ్మ చేయాలంటే 10 మంది వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ 10 మంది కూడా చేతులు సపరేటు, కాళ్ళు సపరేటు, ఇలా సపరేట్ సపరేట్గా చేసి వాటన్నిటిని కూడా కూర్చి ఒక బొమ్మను తయారు చేసి దాని తర్వాత పెయింటింగ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. సో ఈ పెయింటింగ్ వర్క్ కూడా చేయడానికి అంటే ఈ మొత్తం కార్యక్రమం ఏదైతే ఉందో ఒక వినాయక విగ్రహం తయారు చేయడానికి సుమారుగా 4 నెలల కాలం అయితే పడుతుంది. 4 నెలల నుంచి మేము ఈ వినాయక చవితికి సందర్భంగా వినాయక విగ్రహాలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నాము. 50 మంది ఒక షాప్లో 50 మంది వర్క్ చేస్తూ ఉన్నాం. దీని మీద వచ్చేటువంటి ఆదాయంతో అంటున్నారు. అవి లాస్ట్ ఇయర్ కైసా థా బిజినెస్, కైసా థా?
बिजनेस में गए साल को अच्छा था, अब के साल में भी अच्छा है, बहुत अच्छा।
अच्छा लगेगा।
हाँ भाई, गए साल में भी अच्छा है, अभी भी चालू अच्छा है, कोई प्रॉब्लम नहीं।
अभी ये जो ये है ना बम्मा, कितना लगता है, कितना फीट है, कैसा है इधर?
हाँ, ये कह रहा 11 फीट है क्या? 10 फीट भी है, 11 फीट भी है, 8 फीट भी है, 6 फीट भी है, 7 फीट भी है, 4 फीट भी है, 1 फीट भी बनाते।
अभी देखो, अभी 1 फीट बनाते हैं ना, 1 फीट बनाते हैं, 1 फीट का कितना होता, दाम कितना होता,
1 फीट के रेट अलग अलग होता है, जैसे गुड़ी जैसा रेट।
कितना मिनिमम से बोलो?
मैं से 500 से स्टार्ट, 500 1000 रुपये से स्टार्ट।
500 1000 रुपये से स्टार्ट।
हाँ, लास्ट 40,000 तक।
कितना तक है लास्ट? 40,000।
हाँ,
डिस्काउंट कुछ देता इधर आए तो
इधर डिस्काउंट ऐसे कि कम ज़्यादा में दे देते।
दे देते, ठीक है।
हाँ, वो आगे वाले को ग्राहक को भी लॉस नहीं, हमारे को भी लॉस नहीं। अच्छा गुड़ी दे 10 फीट का अलग अलग रेट में दे देते, 10 फीट का, 8 फीट का, 5 फीट का, 2 फीट का, 4 फीट का, 1 फीट का,
उसमें भी डिस्काउंट मिलता।
इसमें भी डिस्काउंट।
సో మొత్తంగా తీసుకుంటే అన్ని బొమ్మల మీద కూడా డిస్కౌంట్ ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఒక్క ఫీట్ నుంచి తీసుకుంటే ఈ వీళ్ళు దాదాపుగా కిత్నా లాస్ట్ కిత్నా ఫీట్ తక్?
लास्ट 12 फीट, 11 फीट, 12 फीट।
12 ఫీట్ తక్. సో 12 అడుగుల వరకు, 12 అడుగుల వరకు కూడా విగ్రహాలు వీరు తయారు చేస్తూ ఉన్నారు. సో అన్నిటి మీద కూడా డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు. ప్రత్యేక డిస్కౌంట్లు అయితే ఉంటుంది. కస్టమర్ని అయితే వచ్చిన తర్వాత పోనీయకుండా డిస్కౌంట్ ఇచ్చి ఏదో ఒక రేటుకి అయితే ఇచ్చేస్తాము. గత సంవత్సరం విగ్రహాలు కొనుగోళ్లు బాగానే జరిగాయి. ఈ సంవత్సరం మరింత ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది, మేమైతే ఆకాంక్షిస్తున్నామని చెప్పి అంటూ ఉన్నారు. సో అగర్ బర్సత్ ఆ గయా తో క్యా కరెంగే ఇస్కో?
बरसात आ गया था पट्टा डाल देते, पट्टा डालने के बाद में गुड़ी को कवर आता वो कवर पहना देते।
अच्छा, अभी ये जगह जो है ना, ये लीज पे लिया है क्या आप लोग?
हाँ, लीज पे नहीं, ऐसे म्यूनसिपलिटी का ही भाड़े से।
भाड़े से।
हाँ, भाड़े से।
कितना देते हैं भाड़ा इधर?
भाड़े के 10,000, 5,000, 5-6 हज़ार मालिक देते।
आप మాలిక్ దేతే. సో మొత్తానికి ఇది మున్సిపాలిటీ స్థలం. మున్సిపాలిటీ స్థలంలో మేము బాడుగకు తీసుకొని ఇవి చేసుకుంటాం.
भाड़े म्यूनसिपलिटी को भाड़े से नहीं जी।
బాడుగనే బాడుగనే మున్సిపాలిటీగా ఖాళీ మాలిక్ దగ్గరైతే సబ్ హమ్ లోగ్ నై.
हाँ, भाड़े से नहीं। हाँ, मालिक देते।
ఓకే. సో ఇదైతే మున్సిపాలిటీ స్థలం. ఇక్కడ మేము వేసుకుని ఉన్నాము, గుడారాలు వేసుకొని. ఇదే మా జీవనోపాధి, ఇక్కడే మేము ఉంటాము. వర్షం రాకుండా, వర్షం వస్తే మాత్రం ఇబ్బంది లేకుండా లోపలికి ఒక చుక్క కూడా రాకుండా మా పైన అయితే కవర్స్తో మొత్తం కూడా చేస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది అయితే ఉండదు. అదేవిధంగా విగ్రహాల కొనుగోళ్ళు అయితే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి బాగా ఉండేటువంటి అవకాశం ఉంది, బాగా ఉంటుందని చెప్పి అంటూ ఉన్నారు. సో అన్ని ప్రతిమలు తీసుకుంటే ప్రతి ప్రతిమకు ఒక విశేషం ఉందని చెప్పి చెప్పొచ్చు. ఒక డిఫరెంట్గా తయారు చేశారని చెప్పి చెప్పొచ్చు. అభిరుచికి తగ్గట్టు ఇక్కడ మనకు తీసుకున్నట్టయితే హైదరాబాద్కి గతంలో హైదరాబాద్లో శివాజీ మహారాజ్ ప్రతిమలు అయితే చేసేది. కానీ ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ నెల్లూరులో కూడా శివాజీ మహారాజ్ ప్రతిమలకు ఉండేటువంటి గిరాకీని బట్టి అంటే హైదరాబాద్ నుంచి తెప్పిస్తూ ఉన్నారు. దాన్ని చూసి వీళ్ళు నెల్లూరులోనే తయారు చేస్తే బాగుంటుంది అనే విధంగా నెల్లూరులోనే ప్రతిమని, శివాజీ మహారాజ్ ప్రతిమని అయితే తయారు చేశారు. వినాయక స్వామి పక్కనే శివాజీ మహారాజ్ బొమ్మనైతే తయారు చేశారనమాట. మనం చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో తీసుకుంటే రాజకోటకు సంబంధించి ఆనవాళ్లు కనబడే విధంగా ప్రతిమని తయారు చేశారు. అదేవిధంగా ముందు తీసుకుంటే వినాయక స్వామి, ఆయన పక్కనే శివాజీ మహారాజ్ ఉండేటట్టు. ఈ బొమ్మలకు నెల్లూరులో మంచి గిరాకీ ఉందంట. అందువల్లనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వీళ్ళు ఈ బొమ్మలను అయితే ఇక్కడ తయారు చేయడం జరిగింది. గతంలో హైదరాబాద్కు పరిమితమైన ఈ బొమ్మల్ని మేము ఇక్కడ తయారు చేస్తున్నాం. గిరాకీ ఈ బొమ్మలకి చాలా ఎక్కువగా ఉందని చెప్పి ఇక్కడ ఉండేటువంటి విక్రయదారులు చెప్తున్నారు. మహిళలు సైతం ఇక్కడ పెయింటింగ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. సో అప్కో కిత్నే సాల్ సే కరే, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఈ పని మీరు?
మేము 4 నెలల నుంచి స్టార్ట్ చేస్తాం బొమ్మలు. మేమంటే 5 రూపాయల లెక్కన హోటల్ తీసుకునే డబ్బులు కష్టం చేస్తాం. పెద్ద అరుగురు బొమ్మలు వచ్చి నాకు 30, 32 పోతే దాంట్లో బొమ్మ పైన 1000 రూపాయలు మాకు మిగులుతుంది. మరి బొమ్మ పైన పెద్ద బొమ్మ, చిన్న బొమ్మ 5,000 లెక్కన అమ్మితే దానికి 500 మిగులుతుంది, మరీ ఎక్కువ మిగలదు.
బొమ్మ మీద అంతే.
అందువల్ల ఆ కాస్టు ఆ రేటుకి ఇస్తారు. మళ్ళీ ఒక బొమ్మ పైన వస్తుంది, ఒక బొమ్మ పైన తక్కువ వస్తుంది. ఇట్లా చేసి మేము అమ్ముతాము. కానీ పోయి సంబరు బాగుంది, ఈ సంబరు డల్గా ఉంది బొమ్మలు.
మిగిలితే బొమ్మలు ఒకవేళ మిగిలిపోయినాయి అనుకోండి, ఆ లాస్ట్ ఇయర్ మిగిలిన బొమ్మలు ఏం చేస్తారు?
ఈ బొమ్మలు అంటే బాగా పట్టాలో కట్టి పెడతాం సైడు.
అట్లనే పెడతారు. మళ్ళీ ఇప్పుడు రీపెయింట్ చేసి మళ్ళీ అమ్ముతారు,
మంచి బొమ్మలు ఉంటే ఉంచుకుంటాను, మంచి బొమ్మలు ఉండకపోతే పక్కన పెట్టేస్తాము.
పక్కన పెట్టేస్తారు, అది వాడరు ఇంకా.
మరి వాడదు, ఎందుకంటే వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి తీసుకుపోతారు దేవుడి బొమ్మలు. మేము కూడా మోసం చేయము. మంచి మంచి బొమ్మలు అంటే బాగా చేస్తాం, ఏదైనా రిపేర్ బొమ్మ అంటే పక్కన పెట్టేస్తాము.
మీరు ఇప్పుడు పెయింట్ చేస్తూ ఉన్నారు కదా, ఈ పెయింట్ ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
మేము చిన్న ఇప్పుడు మేము అదే అలవాటు అయిపోయింది మాకు బొమ్మల పని.
చిన్నప్పటి నుంచి ఇదే, చదువుకోలేదా?
అదే చదువుకోలేదు.
మనం హ్యాపీగా ఉండాలి, మన జీవితాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటే ముందుగా మనం తొలి పూజ ఆ వినాయకుడికే చెల్లిందని ఆ వినాయకుడికే చేస్తూ ఉంటాం, ఆయన ఆశీస్సులు తీసుకుంటూ ఉంటాం. సో ఈ నేపథ్యంలో మనం వినాయక చవితి వస్తే మాత్రం ఎంత ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటామో అందరికీ తెలిసిందే. సో ఆ నేపథ్యంలో అంటే మనం ఈ వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోవడానికి చూస్తే ఆ వినాయక విగ్రహాలు ప్రధానంగా ప్రత్యేక ఆకర్షణ ఉండేటువంటి గణనాథులు ప్రతి వీధిలో కూడా కొలువుదీరుతాయి. మామూలుగా చాలామంది ఏం చేస్తారంటే వినాయక చవితి రోజు సాయంత్రం అలా విహారయాత్రకు వెళ్తూ ఉంటారు. అంటే మొత్తం ఊర్లో ఎన్ని వినాయక విగ్రహాలు ఉన్నాయి అంటే ప్రతి సెంటర్కి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక ప్రత్యేకమైనటువంటి వినాయకుడిని అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఒక సెంటర్లో ఉండేటువంటి వినాయకుడికి మరొక సెంటర్లో ఉండేటువంటి వినాయకుడికి ఆ డిఫరెన్స్ అయితే చూపిస్తారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ వినాయక ప్రతిమలు ప్రతి వినాయక చవితికి మనల్ని ఆకర్షిస్తాయి. అక్కడ వెళ్ళి పూజలు చేసుకుని వస్తూ ఉంటారు. అదేవిధంగా పిల్లలకు చూపిస్తూ ఉంటారు వినాయక స్వామి వారిని. సో దీని నేపథ్యంలో ఇక్కడ చూసుకుంటే చాలా రకాల వినాయక ప్రతిమలు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. ప్రతి బొమ్మకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఉండే విధంగా ఇక్కడ కృష్ణుడి దగ్గర నుంచి, శివుడి దగ్గర నుంచి, శివాజీ దగ్గర నుంచి అన్ని రకాలుగా కూడా మూషికం మీద కూర్చున్నటువంటి వినాయక స్వామి వారు అయితేనేమి, ఆశీస్సులు అందించేటువంటి వినాయక స్వామి అయితేనేమి, ఇలా రకరకాల వినాయక ప్రతిమలు, అలాగే గజరాజు వెనక గజరాజు ముందుండేటువంటి వినాయక ప్రతిమలు అయితేనేమి, నాగుపాముతో ఉండేటువంటి వినాయక ప్రతిమలు అయితేనే, సో ఇలా రకరకాల వినాయక ప్రతిమలు ఎంతో ఆకర్షణీయంగా తయారు చేస్తున్నారు. ఒకసారి మీరు కూడా వచ్చి విజిట్ చేయండి, ఒకసారి చూడండి నెల్లూరులో వినాయక విగ్రహాలు ఎంత బాగున్నాయో. అదేవిధంగా ముచ్చట గొల్పే ఈ వినాయక విగ్రహాలు 500 రూపాయల నుంచి తీసుకుంటే 40,000 రూపాయల వరకు, 10, 11, 12 అడుగుల వరకు కూడా ఇక్కడ వినాయక విగ్రహాలు అయితే రూపొందిస్తున్నామని నిర్వాహకులు చెప్తున్నారు.